ట్రైనింగ్ ఇస్తారు. సో మీకు సిగ్నలింగ్ ఎలా చేయాలి, వెహికల్స్ ఎలా ఉపయోగించాలి ట్రాఫిక్లో ట్రైనింగ్ రిటైర్డ్ ఏఎస్ఐ గారు ఉన్నారు నాగదాం నుంచి. వారు రాజమండ్రిలో ఇచ్చారు, మామూలుగా ట్రైనింగ్ ఇచ్చారు. మళ్ళీ ఈ ప్రాంతంలో వస్తారు. వారం రోజులు హెల్మెట్ పెట్టుకుంటే మంచిది. ఎందుకంటే ఎండకి మీరు even seat cap, round seat cap కూడా పెట్టుకోవచ్చు. కానీ ఎండకి మీకు బ్లాక్ సీట్ క్యాప్. మరియు పెనమలూరు ట్రాఫిక్ అవుట్ పోస్ట్ ఇన్స్పెక్షన్ నిమిత్తం ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మెయిన్ మనకి ఎయిర్పోర్ట్ ఉండడం వల్ల వివిఐపి, విఐపి ప్రోగ్రామ్స్ రెగ్యులర్గా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా విఐపీస్ వచ్చినప్పుడు, అదేవిధంగా బహిరంగ సభ, ఈ మధ్యలో మనకి గన్నవరం ఏరియా చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. మీరు చూస్తే ప్రమాణ స్వీకారము, మన గవర్నమెంట్ సీఎం గారి, గౌరవ సీఎం గారి ప్రమాణ స్వీకారం కానీ, తర్వాత రామోజీరావు గారి సంస్మరణ సభ కానీ, తర్వాత హైందవ శంఖారావం programme, number of VIP programs ఇక్కడ గన్నవరం ఏరియాలోనే జరుగుతూ ఉన్నాయి. సో అందువల్ల ఇక్కడ ట్రాఫిక్కి చాలా ఇంపార్టెన్స్ వచ్చింది. తర్వాత విఐపీస్ కూడా రెగ్యులర్గా వస్తున్నారు, ఎయిర్పోర్ట్కి వస్తుంటారు, వెళ్తూ ఉంటారు. సో అందుకని ఇక్కడ ట్రాఫిక్ సిబ్బందిని స్ట్రెంథన్ చేయడం జరుగుతుంది. లా అండ్ ఆర్డర్ సపోర్ట్ కూడా ఎక్కడున్న విఐపీ ప్రోగ్రామ్స్ వచ్చినప్పుడు రెగ్యులర్గా ఇక్కడ వేస్తున్నాము. అంతేకాకుండా మనకి ఇప్పుడు ఈ బైపాస్, విజయవాడ బైపాస్ కానీ మనకు అందుబాటులోకి వస్తే చాలా వరకు మనకి, ఎందుకంటే విఐపీ ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు హెవీ వెహికల్స్ బయట అవుట్స్కట్స్లో ఆపాల్సి వస్తూ ఉంది. దాని అవసరం లేకుండా వన్స్ బైపాస్ మనకి ఉపయోగంలోకి వస్తే ఆ లారీలు అన్నీ అటు పంపించేయచ్చు. సో విజయవాడ వెళ్ళే ప్రజలకు కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. అది బహుశా చాలా తీవ్రంగా వాళ్ళు పనిచేస్తున్నారు, శ్రమిస్తున్నారు. మార్చి ఏప్రిల్ కల్లా బైపాస్ అందుబాటులో అవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ పెనమలూరు తర్వాత అక్కడ కూడా స్పెషల్ ఎఫర్ట్స్ పెట్టి ఈ స్కూల్ టైమింగ్స్, తర్వాత ఆఫీస్ టైమింగ్స్ అక్కడ కూడా ఎక్కువ స్టెప్స్ తీసుకొని ట్రాఫిక్ ఎక్కువ జామ్ కాకుండా మేము స్టెప్స్ తీసుకుంటున్నామండి. తర్వాత టెక్నాలజీని వాడడము, తర్వాత ఈ డ్రోన్స్ పెట్టుకోవడము, సీసీటీవీ కెమెరాస్ ద్వారా ఎప్పటికప్పుడు ఎక్కువ సీసీటీవీ కెమెరాస్ పెట్టి ట్రాఫిక్ జామ్స్ గురించి కనుక్కోవడము. మనకి ఇప్పుడు టెక్నాలజీ కూడా ఉంది. అంటే ట్రాఫిక్ జామ్ ఎలా ఉందనేది మనకు గూగుల్ మ్యాప్స్లో కూడా చూసి తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఆండ్రాయిడ్ ఫోన్స్ ప్రజలు ఎక్కువ వాడుతుంటారు కాబట్టి గూగుల్ వాళ్ళు ట్రాఫిక్ కంజెషన్ ఎంత ఉందని చెప్పేసి ఎప్పటికప్పుడు మనకు అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. సో దాన్ని కూడా చూసి కంట్రోల్ రూమ్ నుంచి చూసి ఏ ఏరియాలో ట్రాఫిక్ జామ్ ఉంది, ఎందుకు ఉంది, దాన్ని బట్టి ఇన్స్పెక్టర్ గారు కానీ డిఎస్పీ గారు కానీ తగిన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ ట్రాఫిక్ సిబ్బంది కూడా ప్రత్యేక శిక్షణ ఒకటి ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నాము. కొంతమంది రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్స్ హైదరాబాద్ నగరం నుంచి ఎక్కువ ట్రైనింగ్, బాగా ట్రైనింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఆఫీసర్స్ పిలిపించి ఇదివరకు రాజమండ్రిలో వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇప్పించాము సిబ్బందికి. త్వరలోనే ఇక్కడ కూడా గన్నవరం, కృష్ణా జిల్లా, ఏలూరు జిల్లాలో కూడా ట్రాఫిక్ సిబ్బంది అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా ఎక్కడైనా అవసరం ఉంటే దాన్ని కూడా ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళతో కానీ మాట్లాడి ఆ సిగ్నల్స్ కూడా పెట్టడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు
అటువంటి ప్రపోజల్ ఏం మనకు ఇంకా మనకేం తెలియలేదు. ఇంకా హెల్మెట్ రెగ్యులేషన్ కూడా, హెల్మెట్స్ అవేర్నెస్ చైతన్యం చేయడం ప్రజల్ని బాగా చేస్తున్నాము. సో మొదటి ఫేజ్లో లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్స్ చేసే వాళ్ళకి హెల్మెట్ విధిగా ధరిస్తే బాగుంటుందనే నిబంధన పెడితే బాగుంటుంది అనుకుంటున్నాము. ఎందుకంటే లోకల్గా తిరిగే వెహికల్స్కి హెల్మెట్స్ ప్రజలు కొంచెం ఇబ్బంది పడతారు కాబట్టి, ఎస్పెషల్లీ దూరంగా ట్రావెల్, గన్నవరం నుంచి హనుమాన్ జంక్షన్, గన్నవరం నుంచి కంకిపాడు, ఇట్లా దూరంగా ట్రావెల్ చేసే వాళ్ళకి హెల్మెట్ కంపల్సరీ చేస్తే పెట్టుకోవడం వల్ల వాళ్ళు ఏదైనా ఎక్కువ యాక్సిడెంట్ జరిగే అవకాశం ఎక్కువ, హెవీ వెహికల్స్ పోతూ ఉంటాయి కాబట్టి వాళ్ళకి హెవీ హెల్మెట్స్ కంపల్సరీగా చేద్దామని అనుకుంటున్నాం. అది ఎస్పీ గారు అందరితో చర్చించి నిర్ణయం తీసుకుంటారు.
సార్, ఇప్పుడు ఇక్కడ పోలీసులకు సంబంధించి స్థలం.
సిబ్బంది అంటే ఇప్పుడు మనకి దాదాపు 6,000 నుంచి 9 మంది కానిస్టేబుల్స్ని ఇప్పుడు రిక్రూట్మెంట్ జరుగుతూ ఉంది. సో వాళ్ళు ఒక రిక్రూట్మెంట్ అయిపోతే ఒక 1-1.5 ఇయర్లో మనకు వస్తారు. అప్పుడు మనం వేకెన్సీస్ అన్ని ప్రయారిటీ కింద గన్నవరం ట్రాఫిక్కి ఎక్కువ పోలీస్ ఇస్తాం, ఫోర్స్ ఇస్తాం.